కాంగ్రెస్ నాయకుడు తీగల కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తీగల కృష్ణారెడ్డిని సన్మానించి కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు తీగల కృష్ణారెడ్డి అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్ తీగల అనితారెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
పదవులు ఎప్పుడూ తీగల కృష్ణారెడ్డి అన్న గారిని ముద్దాడుతూనే ఉంటాయి. పదవులకు తీగల కృష్ణారెడ్డి అన్న ఎప్పుడూ కొత్త కాదు. కానీ ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి అన్న గారు. జన హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని నేటికి లక్షలాది మంది హృదయాల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి, జననేత. ఈరోజు జన్మదిన సందర్భంగా వారికి మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ని కాకుండా యావత్తు తెలంగాణ వైజ్ గా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి గొప్ప నాయకులు బర్త్డేలు నిజంగా మేము చేసుకుంటున్నందుకు మేము గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం. అట్లాంటి వ్యక్తి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సకల సంపదలతోటి, మంచి ఆరోగ్యంతో ఆయన నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
టీకేఆర్ ఎడ్యుకేషన్ సొసైటీలో మన మాజీ మేయర్, మాజీ మహేశ్వరం శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మా మామగారైన తీగల కృష్ణారెడ్డి గారికి ఎప్పుడు వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి చల్లగా నిండు నూరేళ్లు బతకాలని చెప్పి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
ఎన్నో జన్మలెత్తదు కానీ ఈ జన్మ ఫలితం. 52 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాలలో నాకు ఇది 77వ జన్మదినం. ఆ 70వ జన్మదినం కూడా నాకు ఇంతమంది అభిమానులు, నా మీద ఉన్నటువంటి నమ్మకం, నా మీద ఉన్నటువంటి విశ్వాసం, ఇవన్నీ కూడా కలిసి వచ్చాయంటే మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ దేహాన్ని వృధాగా పోనీయకూడదు. ఎవరైనా సరే ప్రతి ఒక్క మనిషి మానవుడు పుడతాడు. ఈరోజు చూసాం, నిన్న మొన్న కొన్ని సంఘటనలు చూసాం. పెద్ద మనుషులందరినీ, రామోజీరావు గారు కానివ్వండి, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు కానివ్వండి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ యొక్క రాష్ట్రానికి సేవ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అంటే మన చంద్రశేఖరరావు గారు కానివ్వండి, అదేవిధంగా కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, కొంతమంది ఈ దేశానికి రాష్ట్రానికి సేవ చేసిన కొంతమంది మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మనకు. ఎందుకంటే ఈ దేశం అనేది భారతదేశం. ఈ భారతదేశంలో ఎంతో మంది పుడుతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. కానీ ఆ దేశం పేరు ఎప్పుడు ఉంటుంది మనకు. ఆ భారతదేశంలో పుట్టినందుకు మనం అందరం గర్వించదగిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, వీర సైనికులని మనము తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సైనికులు రాత్రి మగలు కష్టపడి ఈరోజు దేశ రక్షణ కోసం కష్టపడి మనందరికీ కూడా జీవనం ఇస్తున్నారంటే వారి మొదట మనం చెల్లుట్టు పెట్టవలసిన అవసరం ఉంది. నా జన్మదినాన వారికి అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, వారికి అభినందన కూడా తెలియజేస్తా ఉన్నా. మనమందరం కూడా వీర సైనికులాగా ఈరోజు ఈ రాష్ట్రం కానీ, ఈ ఊరు కానీ, ఈ గ్రామం కానీ, ఈ పల్లెటూరు కానీ ఇంత పెద్దగా చేసినామంటే అది నిజంగా నా జన్మ తరించింది. ఈ యొక్క 52 సంవత్సరాల ఈ సుదీర్ఘమైన రాజకీయాలు ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశా. ఆ ముఖ్యమంత్రులు నేను కూడా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తా. ఇప్పుడు ఈ యొక్క తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ కాకుండా నా పిల్లలు కానీ, నా మగ పిల్లలు ఇద్దరు కానీ, నా కోడలు కానీ, నా భార్య కానీ, నా బిడ్డ కానీ అందరు కూడా సమిష్టి కృషి వలన ఈరోజు మేమందరము ఇంత పెద్దగా ఎదగలిగాం. మీరందరూ ప్రభావితం చేస్తున్నారు మమ్మల్ని, మా మీద నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా మేమందరూ మాటిస్తున్నాం. నా యొక్క 52వ జన్మదినమే కాకుండా నా 77 సంవత్సరాల రాజకీయాలలో జన్మలో తప్పకుండా మీ అందరి ఆశీస్సుతోని ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత డెవలప్ కోసం నా శాశ్వత కృషి చేసి మీ మన్ననలు పొంది మీ అందరి కూడా నా యొక్క ఆశీస్సులు, అభినందనం, అభివాదం కూడా ఆ విధంగా చేస్తారని చెప్పి నమ్మకం ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాంలో నా పాత్ర ఉంటుంది. తప్పకుండా పార్టీలు వస్తుంటాయి, పోతుంటాయి, ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు. కానీ స్థానికులు మనం అందరం ఒకతనం ఉండవలసిన అవసరం మనకు ఉంది. స్థానికులకు ఏదైనా ఆపద వచ్చినా ఆదుకునే శక్తి మనకు.